మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలో T-MRPS ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం T-MRPS జిల్లా అధ్యక్షులు దుర్గయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. శుక్రవారం ఏబీసీడీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో మాదిగల చిరకాల వాంఛ నెరవేరడంతో హర్షం వ్యక్తం చేశారు. తాము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు రుణపడి ఉంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి శేఖర్, రమేష్, సంజీవులు, కొల్చారం మండల అధ్యక్షులు ఏసయ్య, జలాల్పూర్ రాజు తదితరులు పాల్గొన్నారు.
మేము మాదిగ జాతి మీ ఎంతో రుణపడి ఉన్నామని, అదేవిధంగా తెలంగాణ యావత్తు తెలంగాణ మాదిగలకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక మాకు దశను చూపెట్టి అసెంబ్లీలో బిల్లు పెట్టించినందుకు ఆయనకు తెలంగాణ మాదిగలమంతా రుణపడి ఉన్నామని, ఈ మా చిరకాల కోరిక తీర్చినందుకు ఆయనకు వేలవేలలా రుణపడి ఉంటామని ఈ T-MRPS ఇటుక రాజన్న గారి సారథ్యంలో మేమందరము నడుస్తూ తన అడుగుజాడలో నడుస్తూ ఈ ఉద్యమాన్ని ఉద్రేకం చేసి కేంద్రానికి తీసుకుపోయి రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి చేసి ఇటుక రాజన్న గారు కూడా మాకు వర్గీకరణ న్యాయం జరిపించినందుకు ఆయనకు కృతజ్ఞత తెలుపుతూ ఇప్పుడు ఈరోజు ఇక్కడ కొల్చారం కానీ మెదక్ జిల్లా వ్యాప్తంగా మేము మాదిగ జాతికి అన్న గారు ఇచ్చిన మాట ప్రకారము మాకు ఎన్నో విధాల ఆశపడి ఉన్నప్పటికీ ఈరోజు కల నెరవేరిందని మేము T-MRPS తరఫున హర్షం వ్యక్తం చేస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.